Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకోబోతున్నాము. అదేంటంటే గోచరం లోపల బుధుడు రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. అది ఈరోజు జరిగింది. బుధుడు ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి లోపల అయితే గోచరం నడుస్తుంది. మీరు ఒక గమనించండి, బుధుడిది మూల త్రికోణ రాశి, అలాగే బుధుడిది ఉచ్చ రాశి చూసుకున్నట్లయితే కన్యా రాశి. ఈ కన్యా రాశి లోపల బుధుడు రావడం వల్ల తోడుగా రేపటి రోజున సూర్యుడు కూడా వెళ్ళబోతున్నాడు కన్యా రాశి లోపల. ఈ బుధుడు సూర్యుడికి శని దృష్టి సంబంధం ఉండబోతుంది. శని దృష్టి సంబంధం ఉండబోతుంది. అలాగే మీరు గమనించినట్లయితే వీళ్ళ కేంద్రం లోపల దేవగురు బృహస్పతి కూడా ఉండబోతున్నాడు. సూర్యుడు అలాగే బుధుడు పైన శని సంయోగం, శని దృష్టి సంబంధం ఎప్పుడైతే వచ్చుద్దో ఆ సమయకాలం లోపల ఎవరికైనా కావచ్చు, ప్రతి ఒక్క వ్యక్తికి మూడు విషయాల లోపల అతి జాగ్రత్తగా తప్పకుండా ఉండాల్సింది. మొదటిది ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన ఏవైనా డాక్యుమెంట్స్ కనుక అపూర్ణంగా ఉన్నట్లయితే, ఏమైనా డాక్యుమెంట్స్ పైన కనుక మీరు పని చేస్తున్నట్లయితే, ఏదైనా డాక్యుమెంట్కి సంబంధించిన ఏది పని కూడా పెండింగ్లో ఉన్నట్లయితే ముందుగా మీరు దానిపైన ఎక్కువ దృష్టి పెట్టి ఆ పని ముందుగా మీరు పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎగ్జాంపుల్ చెప్తా, మీది ఇంతకు ముందు ఏదైనా పెనాల్టీ కనుక ఉన్నట్లయితే, బైక్ది కనుక ఏదైనా పెనాల్టీ కనుక పెండింగ్లో ఉన్నట్లయితే ముందుగా అది క్లియర్ చేసుకోండి. మీ గవర్నమెంట్కి సంబంధించిన డాక్యుమెంట్ లోపల పెనాల్టీకి సంబంధించిన ఏవి ఉన్నా కూడా ముందుగా మీరు అవి పూర్తి చేసుకోండి ఫస్ట్. రెండో విషయం ఏంటంటే ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల ఎవరికి అస్సలు మాట ఇవ్వకండి. ఎవరికి అస్సలు రాబోయే రోజుల్లో మాట ఇవ్వకండి. ఇది సమయం కనుక చూసుకున్నట్లయితే 2 అక్టోబర్ వరకు అయితే ఉండబోతుంది, అంటే దసరా విజయదశమి వరకు అయితే ఉండబోతుంది ఈ సమయకాలం. కాబట్టి అంతవరకు మీరు ఎవరికి అసలు మాట ఇవ్వకండి. మాట ఇస్తే ఏమవుద్ది, మీరు ఆ మాటల లోపల ఇరికిపోతారు. మీరు ఆ మాటల లోపల ఇరికిపోతారు. ఇంకొక విషయం తెలుసుకోండి, లాస్ట్ పాయింట్, థర్డ్ పాయింట్, ఎవరిదైతే ముందు నుంచల్ని ఏంటి, ఎవరిదైతే ముందు నుంచల్ని బిజినెస్ చాలా డౌన్లో ఉంది, బిజినెస్ లోపల రకరకాలుగా మార్పులు అవుతున్నాయి, అలాంటి వారికి రాబోయే రోజుల్లో బిజినెస్ లోపల చేసేటప్పుడు ముందుకెళ్ళేటప్పుడు ఇతరుల సహకారం తీసుకొని వెళ్ళండి. ఇతరుల సహకారం, మీకన్నా ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో, మీది ఏ బిజినెస్ అయినా కావచ్చు, మీరు చేస్తున్న బిజినెస్ వేరే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ బిజినెస్ తోటి మీ బిజినెస్ తోడు పెట్టుకోండి. అంటే వాళ్ళతోటి మీరు కలిసి ఉండండి. అంటే కలిసి ఉంటేనే మీ బిజినెస్ లోపల కొద్ది గ్రోత్ అవుతుంది. ఎలా? Ideas is very important. బుధుడు బుద్ధి కారకుడు, బుధుడు వాక్కు కారకుడు. మీకు ఎలా మాట్లాడాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏ ప్రకారంగా మీ బిజినెస్ని డెవలప్మెంట్ చేసుకోవాలి, కొత్త కొత్త ఐడియాలు ఎలా మీరు దాన్ని తీసుకొని ఇంప్లిమెంట్ చేయగలుగుతారు, దానికి సంబంధించిన జ్ఞానం రాబోయే రోజుల్లో ఉంటుంది. కానీ రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచన ఒకటి ఏంటంటే సొంత వాల్యూ పెంచుకొని ముందుకెళ్ళడం. సెకండ్ ఏంటంటే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తి లెర్నింగ్ పైన ఎక్కువగా ఫోకస్ అయితే పెట్టబోతున్నాడు.
అని ప్రోగ్రామ్ లోపల ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ప్రోగ్రామ్ అంటే IT sectors లోపల ఎవరైతే ప్రోగ్రామ్ రన్నింగ్ చేస్తున్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో చాలా మంచి అవకాశం అయితే ఉండబోతుంది. లెర్నింగ్ కోసమైనా కావచ్చు, లేకపోయినట్లయితే మీరు నేర్చుకున్న దానికి ఎక్స్పెరిమెంట్ చేయడానికైనా కావచ్చు. రాబోయే రోజుల్లో మంచి సమయం అయితే ఉండబోతుంది. ఈ సమయకాలం ఏదైతే ఉందో 2 అక్టోబర్ వరకు ప్రతి ఒక్క వ్యక్తి ఏదైనా ఒక విషయం లోపల స్కిల్స్ డెవలప్మెంట్ చేస్తూ ఉండండి. బుధుడు విద్యాకారకుడు, శనిదేవుడు కర్మకారకుడు, సూర్యుడు క్రమశిక్షణ కారకుడు. ఇవన్నీ కనుక కలిసినట్లయితే లెర్నింగ్ ప్రాసెస్ మన విద్యార్థులు ఎవరైనా చాలా సీరియస్గా ఏదైనా ఆలోచించుతున్నట్లయితే వాళ్ళకి తప్పకుండా రాబోయే రోజుల్లో సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. మరి ఈ సమయం మధ్య కాలం లోపల కొన్ని రాశుల వారికి దీని ప్రభావం నెగటివ్ ఉంటుంది, కొన్ని రాశుల వారికి దీని ప్రభావం పాజిటివ్గా ఉంటుంది. మనం నెగటివ్ పాజిటివ్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఏంటంటే ప్రెసెంట్ గ్రహాలు కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు అలాగే బుధుడికి సమసప్తక సంబంధం లోపల శనిదేవుడు ఉండడం వల్ల, ఈ శని సప్తమ సంబంధం ఉండడం వల్ల రెట్రోగ్రేడ్ ఆటోమేటిక్గా అయ్యాడు శనిదేవుడు. కానీ దృష్టి సంబంధం సూర్యుడు అలాగే బుధుడు పైన ఉండడం వల్ల ఎంతో కాస్త రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తి లెర్నింగ్ ఫోకస్ పైన ఎక్కువ చేయబోతున్నారు. అలాగే ఒక విషయం గమనించండి, నేను మీకు ఎందుకు జాగ్రత్తగా మాట ఇవ్వకని చెప్తున్నా గమనించుకోండి. ఒక పక్కన అంటే సూర్యుడు ఉన్నాడు, ఆ సూర్యుడు ఇంకో పక్కన అంటే తులారాశి లోపల కుజుడు ఉన్నాడు. వెనక భాగంలో కనుక చూసుకున్నట్లయితే కేతు ఉన్నాడు. బుధుడికి ఒక పక్కన కుజుడు, ఇంకో పక్కన కేతు ఉండడం వల్ల కొద్దిగా ఏంటంటే పాపకర్తరి యోగంలో ఉన్నాడు. బుధుడికి సంబంధించిన కారకత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ కారకత్వాల లోపల కొన్ని లోపాలు వస్తుంటాయి. దానికి సంబంధించిన విషయాల లోపల మీరు అతి జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు మంచిగా జరుగుద్ది. ఆలోచించకుండా మీరు ఎలా పడితే అలా గనక ఉన్నట్లయితే చాలా ఇబ్బంది అవుతుంది. ప్రత్యేకంగా ఏంటంటే వ్యక్తిత్వం పైన చాలా నిఘా పెట్టుకోవాల్సిన అవసరం మిథున రాశి, కన్యా రాశి వారికి చాలా ముఖ్యంగా అయితే ఉండబోతుంది. అలాగే తులారాశి అలాగే వృషభ రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రెండు రాశుల వారు ఏవైతే ఉన్నాయో రాబోయే రోజుల్లో కొత్త కొత్త అవకాశాలు అయితే మీ జీవితంలో మీరు చూడగలుగుతారు. కర్కటక రాశి, సింహరాశి వారు కనుక చూసుకున్నట్లయితే నార్మల్గా ఉంది, బాగుంది. కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్ లోపల కొన్ని పనులు రాబోయే రోజుల్లో మీరు చేయబోతున్నారు. సక్రమంగానే అవుతే కంగారు పడకండి. అలాగే మీనరాశి, ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే దీని ప్రభావం నార్మల్గా కానీ బెస్ట్ అని చెప్పలేను. ఓకే, నార్మల్గా అయితే ఉండబోతుంది. దాంపత్య జీవితం లోపల దీని ప్రభావం అంత అనుకూలంగా అయితే నాకు కనిపించట్లేదు. అలాగే కుంభరాశి, మకర రాశి వారి జీవితంలో కనుక చూసుకున్నట్లయితే బెస్ట్ అని చెప్పాను, కానీ నార్మల్ కన్నా మంచిదని చెప్తాను. ఓకే, ఇంకో విషయం కనుక చూసుకున్నట్లయితే మేషరాశి అలాగే వృశ్చిక రాశి వారి జీవితం లోపల ఓకే బాగుండబోతుంది. దీని ప్రభావం ప్రత్యేకంగా ఏంటంటే ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ చూసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇక్కడ ఒక విషయం గమనించుకోండి, మీరు ఆర్థిక పరంగా ఈ రాబోయే రోజుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రకృతి ఆపదలు ఉన్నాయా అంటే ప్రకృతి ఆపదలు ఇంకా ఉన్నాయి. అందుకే బిజినెస్ అంత గ్రోత్ అయ్యే అవకాశాలు లేవు. కానీ ఈ సమయం లోపల మీరు ఫోకస్ ఏంటంటే లెర్నింగ్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టుకోండి. మీ విద్య, మీ ఆలోచనని పెంచుకుంటూ ఉండండి. మీలో ఉన్న స్కిల్స్ ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటూ ఉండండి. మీ కెరియర్కి తప్పకుండా అది హెల్ప్ అయి తీరుద్ది. ఓకే, రేపటి రోజున మనము సూర్యుడికి సంబంధించిన విషయాలు తెలుసుకోబోతున్నాము. సూర్యుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందో రేపటి గురించి తెలుసుకుందాం. పరిహారాలు ఒక విషయం చెప్తా, పరిహారాల గురించి ఏం ఫోకస్ చేయకండి. మీరు ఒకటి ఏంటంటే ఈ గ్రహాలు ఎలా పనిచేస్తే ముందు దానిపైన దృష్టి పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శని అలాగే బుధుడు కలయిక కనుక ఉన్నట్లయితే, శని బుధుడు సూర్యుడు కలయిక ఉన్నట్లయితే క్రమశిక్షణతోటి ఏంటి క్రమశిక్షణ డిసిప్లిన్ తోటి ఏదైనా ఒక సబ్జెక్ట్ మంచి ధ్యాసతో నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మరి నేర్చుకునేటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తా అంటే తప్పకుండా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు ఏది చేసినా లైఫ్ లోపల ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు ప్రాబ్లం కన్నా ముందుగా ఆలోచించాలి. ఏంటి ప్రాబ్లం 100% వచ్చుద్ది మీరు ఏం చేసినా, కానీ ఆ ప్రాబ్లం కన్నా మీరు ముందుకెళ్ళాలి. అది మీరు ఎప్పుడు మైండ్లో పెట్టుకుని ఉన్నట్లయితే మిమ్మల్ని అస్సలు జీవితంలో ఎవరు ఓడించలేరు. శ్రీమాత్రే నమః.